Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. చాలామంది అతి తక్కువ పెట్టుబడితోటి చేసేటటువంటి business గురించి అన్వేషిస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం అతి తక్కువ పెట్టుబడి అంటే ఒక 1500 రూపాయల నుండి 2000 రూపాయల పెట్టుబడితోటి ప్రతిరోజు ఒక 1000 రూపాయల నుంచి 1500 రూపాయలు వారికి సంపాదించుకునేటటువంటి business కి సంబంధించిన ఒక వ్యాపారం గురించి ఈరోజు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి ఆ వ్యాపారం ఏమిటంటే, చూస్తూనే ఉంటాము మనం మార్కెట్లో, మరి వివిధ సెంటర్లలో ఈ అరటి పండ్లు అనేవి, బనానాస్ అనేవి అమ్ముతూ ఉంటారు. వీరికి కేవలం ఒక గెల అంటే సైజులో, పెద్ద సైజులో గెలలు ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే. ఒక గెలలో 11 లేదా 12 హస్తాలు, అంటే హస్తానికి 12 అరటి పండ్లు అనేవి ఉంటాయి. ఇలాంటివి ఒక గెలలో 11 లేదా 12 హస్తాలు ఉంటాయి. ఇవి సపరేట్గా ఈ ఫ్రూట్స్ అమ్మే కాడ ఈ అరటి పండ్ల మండి అనేది, అంటే హోల్సేల్ షాప్లో అరటి పండ్లు సపరేట్గా మండి అనేది ఉంటుంది. హోల్సేల్గా విక్రయిస్తారు, ఇక్కడ అమ్ముతూ ఉంటారు వ్యాపారులకి, చిన్న చిన్న వ్యాపారులకి అమ్ముతూ ఉంటారు. వారి వద్ద ఒక్క గెల వీళ్ళకి 300 రూపాయలు అనేది పడుతుంది ఫ్రెండ్స్. వీరు వారి వద్ద కొనుగోలు చేసి మరి అమ్ముతూ ఉంటారు. అదేవిధంగా మనం కూడా ఈ యొక్క వ్యాపారాన్ని అనేది ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. ఈ వ్యాపారం గురించి తెలియజేసేటప్పుడు కొంతమంది చూస్తూ ఉంటారు, అంటూ ఉంటారు చాలా చీప్గా ఉందని చెప్పేసి. చీప్ వ్యాపారం ఏమి కాదు ఫ్రెండ్స్. డబ్బు సంపాదించాలి మరి అనుకునే వాళ్ళు ఈ యొక్క వ్యాపారాన్ని తక్కువ పెట్టుబడితోటి ప్రారంభించవచ్చు. మరి తక్కువ పెట్టుబడితోటి రోజుకి 1000 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా సంపాదించుకోవచ్చు. ఒక్క గెల అనేది 300 రూపాయలకి కొన్నట్లయితే డజను అంటే ఒక డజను అరటి పండ్లు వచ్చేసి మార్కెట్లో 50 రూపాయల దాకా మనకి అమ్ముతూ ఉన్నారు. అంటే ఒక గెలకి 12 హస్తాలు ఉంటాయి. హస్తము 50 రూపాయల లెక్క అమ్ముకున్నా కానీ 12 ఐదుల 60, అంటే ఒక్క గెలకి 600 రూపాయల అమౌంట్ అనేది వస్తుంది. అందులో 300 రూపాయలు మరి పెట్టుబడికి తీసేయంగా 300 రూపాయలు అనేది లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఒక 10 రూపాయలు అటు ఇటు డజన్కి ఒక అంటే 50 రూపాయలు, 40, 45 రూపాయలు ఈ విధంగా అమ్ముకున్నా కానీ ఎంత లేదన్నా ఒక్క గెల మీద మనకి 250 రూపాయలు, 300 రూపాయల నుంచి 250 రూపాయలు ఇలా అమౌంట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఒక 6 గెలలు తీసుకున్నట్టయితే 6 మూళ్ళ 1800 రూపాయలు పెట్టుబడిగా సరిపోతుంది ఈ వ్యాపారానికి. మరి మనకి లాభం కూడా ఒక 1500 రూపాయల నుంచి, అంటే గెలకి 300 రూపాయలు, 250 రూపాయలు చొప్పున చూసుకున్నా కానీ 6 రోజుల 12, 6 5 30, 1500 రూపాయల నుంచి 1800 రూపాయల దాకా ఆదాయం అంటే లాభం అనేది వస్తుంది. మరి ఇది ఏ విధంగా అమ్మవచ్చు? మరి సైకిల్కి వెనక స్టాండ్కి కట్టుకొనైనా ఇవి సేల్ చేసుకోవచ్చు. టూ వీలర్కైనా ఇవి వెనకాల సీటు మీద అటు ఇటు వేలాడేసైనా మన ఊర్లో, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లలో, వీధులలో ఈ యొక్క వ్యాపారం చేయవచ్చును. లేదు అని అంటే తోపుడు బండి అంటే 4 చక్రాల బండి అనేది అద్దెకి లభిస్తాయి ఫ్రెండ్స్. ఇవి నెలకి 700, 800 రూపాయలుకి మనకి అద్దెకు దొరుకుతాయి. అలాంటి బండి అయినా మనము ఒకటి అద్దెకు తీసుకొని ఈ వ్యాపారం అనేది బాగా మరి రద్దీగా ఉన్నటువంటి మార్కెట్ ఏరియాలో, మరి బిజీ సెంటర్లలో, మరి రోడ్ సైడ్న ఎక్కడైనా ఈ యొక్క బండి అనేది పెట్టేసి ఈ వ్యాపారం అనేది మొదలు పెట్టవచ్చు ఫ్రెండ్స్. అతి తక్కువ పెట్టుబడి 2000 రూపాయలతోటి మరి రోజుకి 1500 రూపాయల నుంచి 1800 రూపాయలు అంటే మనం డైలీ 1500 రూపాయలే అనుకుందాం ఫ్రెండ్స్. 1500 ఇంటూ 30 రోజులు వేసుకున్నా కానీ 45,000 రూపాయలు అనేది మనం నెల అంటే 30 రోజుల అమ్మకం ద్వారా సంపాదించుకోవచ్చు. మరి 25 రోజులే తీసుకుంటే 25 రోజులకి మరి మనకి ఒక 30,000 రూపాయల నుంచి 35,000 రూపాయల దాకా ఈ వ్యాపారంలో సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ బిజినెస్ ఐడియా మీ అందరికీ నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఈ యొక్క బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోని చూస్తున్నట్టయితే నా యొక్క ఛానల్లో ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి business తక్కువ పెట్టుబడితో చేసేవి ఉన్నాయి, ఎక్కువ పెట్టుబడితో చేసేటటువంటి వ్యాపారాలు ఉన్నాయి. అన్నిటినీ చూడండి. మీకు కావలసిన వ్యాపారం ఆ యొక్క వీడియోస్లో దొరకవచ్చు. మరి ఇంకా మీకు ఏదైనా కొత్త రకమైనటువంటి business కి సంబంధించిన వివరాలు కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఆ యొక్క business కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందరికీ అందిస్తాను ఫ్రెండ్స్. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు మాత్రం. ఓకే ఫ్రెండ్స్, మరి రేపు సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.